నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో ఇంద్రుని ఆజ్ఞ మేరకు ఊర్వశి అర్జునుడి దగ్గరికి వచ్చినప్పుడు అర్జునుడు తల్లి అని సంబోధిస్తాడు. నిర్ఘాంతపోయిన ఊర్వశి అతన్నెంత బ్రతిమిలాడినా అర్జునుడు నీవు నాకు తల్లితో సమానమని చెప్పినప్పుడు ఊర్వశికి కోపం వచ్చి నువ్వు మానవలోకంలో నపుంసకుడు అయిపోమని శపిస్తుంది. ఇంద్రుడు అర్జునుడికి ఆ శాపం అజ్ఞాతవాసంలో ఎంతో ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పి అర్జునునికి ఎన్నో దివ్యాస్త్రాలను అనుగ్రహిస్తాడు. అర్జునుడు ఇంద్రలోకంలో గానం నృత్యం అభ్యసిస్తూ ఐదు సంవత్సరాలు గడుపుతాడు. హస్తినాపురంలో శ్రీకృష్ణ ద్వైపాయనుడు అర్జునుడు ఎలా దివ్యాస్త్రాలను సంపాదించుకున్నాడని ధృతరాష్ట్రునికి చెప్పినప్పుడు ధృతరాష్ట్రుడు ఎంతో దిగులు చెందుతాడు. అరణ్యవాసంలో పాండవేయులు ద్రౌపది అర్జునుని రాకోసం ఎదురు చూస్తుంటారు. బృహదశ్వ మహర్షి పాండవులను సందర్శించి ధర్మరాజుని కోరిక మేరకు నలమహారాజుని చరిత్రని చెప్పడం మొదలు పెడతాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. మీరు ఇప్పటిదాకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నిషధ దేశాధిపతి వీరసేనుని కుమారుడు నలమహారాజు లెక్కలేని అక్షౌహిణుల సైన్యానికి అధిపతి, సుందరీమణులను ఆకర్షించే నవమన్మధాకారుడు. కానీ అతనికి జూదం అంటే విశేషమైన ఆసక్తి. ఆ కాలంలోనే విదర్భ దేశాధిపతి భీమభూపతికి ఎంతకాలమైనా సంతానం కలగదు. దమనుడనే ఒక మహర్షి విదర్భ దేశానికి వచ్చి భీమభూపతి చేసిన మర్యాదలన్నీ మెచ్చి అతనికి సంతానం కలుగుతుందని దీవించి వెళ్ళిపోతాడు. ఆ మహర్షి అనుగ్రహం వలన భీమభూపతి దంపతులకు నలుగురు పిల్లలు పుడతారు. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. వాళ్ళు దముడు, దాంతుడు, దమనుడు. ఆ కుమార్తె పేరు దమయంతి. దమయంతి క్రమక్రమంగా పెరిగి పెద్దదై అతిలోక సౌందర్యవంతురాలవుతుంది. దేవతలలో గాని, గంధర్వులలో గాని, విద్యాధరులలో గాని అంతటి అందగత్తె ఎవ్వరూ లేరు. ఆమె వెంట ఎల్లప్పుడూ నూరుగురు చెలికత్తెలు, నూరుగురు పరిచారకులుండి ఆమెను ప్రతిక్షణం భయభక్తులతో సేవించుకుంటూ ఉంటారు. దమయంతి సౌందర్యము, నలమహారాజు యొక్క ప్రఖ్యాతి ప్రపంచం అంతటా వ్యాపించి వీళ్ళిద్దరూ తమ హృదయాలలో క్రమక్రమంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టాన్ని పెంచుకుంటారు. ఒకరోజు నలమహారాజు తోటలో విహరిస్తున్నప్పుడు ఎన్నో హంసలు వచ్చి అక్కడ వాళ్తాయి. నలమహారాజు ఆ హంసలు పట్టుకోవాలని ట్రై చేసినప్పుడు అన్నీ ఎగిరిపోతాయి. కానీ ఒక్క హంస మటుకు నలమహారాజు చేతికి దొరుకుతుంది. దొరికిన హంస అతని చేతి నుంచి విడిపించుకోలేక మానవ భాషలో, నలమహారాజా, నన్ను ఈ విధంగా హింసించటం న్యాయం కాదు. నీవు నన్ను వదిలిపెట్టిన ఎడల నీకు ఒక ఉపకారం చేస్తాను. మీకు దమయంతి అంటే ఇష్టమని నాకు తెలుసు. నేను వెంటనే ఆమె దగ్గరకు ఎగిరి వెళ్ళి మీ గుణగణాలను వర్ణించి ఆమెకు మీ మీద ఇంకెక్కువ మక్కువ కలిగేటట్లు చేయగలను అని చెప్పినప్పుడు నలమహారాజు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆ హంసను వదిలేస్తాడు. ఆ హంస రివ్వుమని మిగతా హంసలతో కలిసి విదర్భ రాజధాని చేరుకొని దమయంతి తన చెలికత్తెలతో విహరిస్తున్న ఆ ఉద్యానవనంలో ఒక చెట్టు కిందకు వాలి దమయంతి కోసం కిలకిల కిలకిల అరుస్తుంది. అప్పుడు ఆ చెలికత్తెలు ఆ హంసను పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు ఆ హంస వారికి దొరకకుండా దమయంతి చేతికి చిక్కుతుంది. అప్పుడది మనోహరంగా మాట్లాడుతూ, రాజ్కుమారి, నీ హృదయేశ్వరుని గాఢానురాగ సందేశాన్ని తెచ్చి నీకు వినిపించాలని కుతూహలపడుతున్నాను అని చెప్పినప్పుడు దమయంతి ఆనంద బాష్పాలతో ఆ హంసను దగ్గర తీసుకొని అది ఏం చెప్తుందని ఆసక్తిగా దాని వంక చూస్తున్నప్పుడు ఆ హంస, సుందరి, నేను నలమహారాజు దగ్గర నుంచి వస్తున్నాను. అంతటి సుందర రాకుమారుణ్ణి ముల్లోకాల్లో నేనెక్కడా చూడలేదు. ఎవరు కూడా అతని కాలిగోడుతో సరిపోరు. అతడు ప్రత్యక్ష నవమన్మధుడు. అశ్విని దేవతలు కూడా అతని అందం ముందు తొలతూగలేరు. అతిలోక లావణ్యవతి నీ ఒక్కతివే ఆ అందగాడికి సరి అయిన సౌందర్యరాలివి. మీ ఇద్దరి కలయిక లోకంలోని జనులందరికీ ఆనందం చేకూరగలదు అని చెప్పినప్పుడు దమయంతి ఎంతో ఆనందపడి ఆ హంసతో, నా ప్రాణేశ్వరుని సౌందర్యం వర్ణించి నన్ను సంతోషింపజేశావు. అలాగే ఇదే విధంగా నా చక్కదనం ఆ మనోహర మూర్తితో చెప్పి నాపై కొంచెం కనికరం కలిగించగలవా? ఎన్ని జన్మలకైనా నీ రుణం తీర్చుకోలేను అని ప్రార్థిస్తుంది. అంతటా హంస నిషధ రాజధానికి ఎగిరి వెళ్ళి నలమహారాజుకి దమయంతి యొక్క సౌందర్యాన్ని గురించి వివరించి చెప్తుంది. ఇక ఆ రోజు నుంచి నలదమయంతులు ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకొని విరహ వేదనతో నిద్రలేని రాత్రులను గడుపుతుంటారు. దమయంతి ప్రతి క్షణం నలుని గురించి ఆలోచిస్తూ అసలు నిద్రాహారాలు మానేసి కృంగి కృషించిపోతోంది. అలంకరించుకోవటం కానీ, మంచి మంచి ఆభరణాలు పెట్టుకోవటం కానీ, ఉద్యానవనాల్లో విహారాలు చేయటం కానీ ఏమీ చేయటం లేదు. ఇక ఏ మహారాజుల కుమారుల మీద ఆసక్తి చూపెట్టడం లేదు. ఆ చెలికత్తెలు భయపడిపోయి భీమ మహారాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. భీమభూపతి ఎంతో అలజడి పడిపోయి దమయంతికి నలమహారాజు అంటే ఎంతో ఇష్టమని గ్రహించి నలమహారాజుని ఈ రాజధానికి ఆహ్వానించాలని, దానికి సరైన మార్గం స్వయంవరమే అని నిశ్చయించి మంత్రులను పిలిచి స్వయంవరం ప్రకటించమని ఆజ్ఞాపిస్తాడు. దమయంతికి స్వయంవరాన్ని తెలుసుకొని రాజులందరూ విదర్భ రాజధానికి ప్రయాణమై ఇక్కడికి వస్తారు. భీమభూపతి వాళ్ళందరికీ విడిది ఏర్పాటు చేస్తాడు. ఇదే సమయంలో పర్వత మునీంద్రుడు, నారద మునీంద్రుడు ఇద్దరు కలిసి ముల్లోకాలన్నీ తిరుగుతూ చివరికి ఇంద్రలోకం వచ్చి ఇంద్రుణ్ణి దర్శించుకుంటారు. ఇంద్రుడు వారిని యథావిధిగా ఆదరించి వారిని ఆశ్చర్యంతో ఒక ప్రశ్న అడుగుతాడు. మునీంద్రులారా, భూలోకంలో ధర్మ పరిపాలకులు సంగ్రామంలో వీరమరణం పొంది స్వర్గలోకం చేరుకొని సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు కదా, మరి ఈ మధ్య ఎవరు రావటం లేదేంటి? భూలోకంలో ఏం జరుగుతోంది అని కుతూహలంగా ప్రశ్నిస్తాడు. నారద మునీంద్రుడు నవ్వి, దేవేంద్ర, భూలోకంలో విదర్భ దేశాధిపతి భీమ మహారాజుకు ఒక చక్కని చుక్క జన్మించింది. ఆమె పేరు దమయంతి. ఆమె అపురూప సౌందర్య రాశి.
భూలోకంలో ఆమె అందాన్ని మించిన సౌందర్య రాసులెవరూ లేరు. ఆమెను ఎలాగైనా పెళ్లాడి పట్టపురాణిని చేసుకోవాలని సంకల్పించి తదేక ధ్యానంతో రాజులందరూ యుద్ధం గురించి ఆలోచించడం మానేశారు. త్వరలోనే దమయంతి స్వయంవరం జరగబోతోంది. దానికనే వారందరూ ఇప్పటికే విదర్భ రాజధానికి చేరుకున్నారు. అందుకనే వారు స్వర్గానికి రావటం లేదు అని చెప్పి ఆ మునీంద్రులిద్దరూ తమ తమ ఆశ్రమాలకి వెళ్ళిపోతారు. దమయంతి అందచందాలను విని దేవేంద్రుడు కూడా స్వయంవరానికి వెళ్లాలని నిశ్చయించి యమ, అగ్ని, వరుణదేవులతో పాటు తమ తమ విమానాల్లో విదర్భ రాజధానికి ప్రయాణమవుతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భూమి మీద ఒక బంగారు రథం మీద నలమహారాజు కూడా స్వయంవరానికి వెళ్తూ కనపడతాడు. అంతే, ఆ తేజోమూర్తి అపూర్వ సౌందర్య వైభవాన్ని చూసి దేవేంద్రుడు మిగతా వారు ఎంతో ఆశ్చర్యపడిపోతారు. వాళ్ళు మెల్లగా ఆ రథానికి దగ్గరికి సమీపించి దేవేంద్రుడు నలమహారాజుతో, మహారాజా, మాకందరికీ దూతవై మాకొక కోరిక తీర్చవలసిందిగా వాళ్ళు ప్రార్థిస్తారు. నలుడు అంగీకరించి వాళ్ళకి వాగ్దానం చేస్తాడు. అప్పుడు దేవేంద్రుడు, నలమహారాజా, నేను ఇంద్రుడను, వీరు మువ్వురు యమ, వరుణ, అగ్నిదేవులు. మేము దమయంతి స్వయంవరం కోసం తరలి వెడుతున్నాం. నీవు మాకన్నా ముందుగానే దమయంతి దగ్గరికి వెళ్ళి మా ప్రభావాల గురించి చెప్పి ఆమెను మాలో ఒకరిని వరించమని చెప్పమంటాడు. నలమహారాజు ఒక్కసారి నిర్ఘాంతపోతాడు. దేవేంద్ర, నేను ఇంతకు పూర్వమే దమయంతిని ప్రేమించి క్షణక్షణం ఆమెని ఆశించి స్వయంవరానికి వెడుతున్నాను. ముల్లోకాల్లో మీకు తెలియంది లేదు కదా. అయినా నన్ను దూతగా వెళ్ళమంటం మీకు న్యాయం కాదు. అయినా ఆమె అంతఃపురంలోకి ప్రవేశించడం అంత సులభ సాధ్యం కాదని మీకు తెలుసు కదా. ఆ అంతఃపురం చుట్టూ కాపలా కాసే సైనికులను దాటుకొని మీ కోరికను ఏ విధంగా తీర్చగలను అని ప్రార్థిస్తాడు. అప్పుడు దేవేంద్రుడు కోపంతో, నలమహారాజా, మాకు మాట ఇచ్చి ఈ విధంగా తిరస్కరించటం నీకు మంచిది కాదు. నిత్య సత్య వాక్ పరిపాలకుడవు. అందువల్లే నిన్ను దౌత్యం నిర్వహించమని అభ్యర్థించాం. మరి మారు మాటాడక దేవకార్యం నిర్వహించవలసి ఉన్నది. దమయంతి అంతఃపురంలో నిన్నెవరూ ఆపరు. వెంటనే బయలుదేరి వెళ్ళి మేం చెప్పినట్లు చేయమని ఆదేశిస్తాడు. నలుడికి ఎదురు చెప్పలేక కొంతసేపటికి విదర్భ రాజధానికి చేరుకొని ఎవరికీ కనపడకుండా దమయంతి అంతఃపురంలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో అప్సరసల వంటి చిలికత్త మధ్యలో ప్రకాశిస్తున్న దమయంతిని చూసి అతి లోక లావణ్యవతి అయిన ఆమె సౌందర్యం గురించి హంస చెప్పింది చాలా తక్కువని తన కళ్లను తానే నమ్మలేక నిశ్చేష్టుడై అలా నిర్ఘాంతపడిపోయి నిల్చుండిపోతాడు. కొంతసేపటికి దేవేంద్రుని కోరికను గుర్తు తెచ్చుకొని ఆమె మీద ఏర్పడిన వలపుతమకాన్ని కొంత ఆపు చేసుకొని మెల్లగా నడుచుకుంటూ దమయంతి దగ్గరికి వెళ్తాడు. ఆ చెలికత్తెలు నలమహారాజును చూసి అప్రయత్నంగా లేచి నిలబడి మర్యాదతో గౌరవిస్తారు.
ఇతడెవరో అమరుడో యక్షుడో గంధర్వుడో అని ఆశ్చర్యపోయి మాట్లాడటానికి సాహసించలేకపోతారు. అప్పుడు దమయంతి కూడా ఆశ్చర్యాన్ని కప్పిపుచ్చుకొని, మనోహర, ఎవరు నీవు? నిన్ను చూడగానే నాలో ఎంతో మన్మథ వేదన కలుగుతోంది. ఇలా ఒంటరిగా నా అంతఃపురంలోకి రావడానికి గల కారణమేమిటి? మా తండ్రి గారు చండ శాసనులు, ఎవరు ఆయన శాసనాన్ని ధిక్కరించలేరు అని అనగానే విదర్భ రాజకుమారి, దేవకార్యం కొరకు ఇక్కడ విచ్చేశాను. నేను నలమహారాజుని. దేవేంద్రుడు, అగ్నిదేవుడు, వరుణుడు, యమధర్మరాజు నీ మీద మనసు పడి స్వయంవరానికి విచ్చేశారు. తమలో నీకు నచ్చిన వాణ్ణి వరించమని నా ద్వారా అభ్యర్థిస్తున్నారు. ఆ దేవతల ప్రభావం వలన నేను సులువుగా నీ అంతఃపురంలోకి ప్రవేశించగలిగాను. వారి కోరిక తీర్చమని వేడుకుంటున్నాను అని అంటాడు. దమయంతి నలుణ్ణి చూసి ఆ రోజు హంస వర్ణించింది ఈ సౌందర్యమూర్తినేనని గ్రహించి లోపల లోపల బాధపడుతూ గంభీరంగా, నలమహారాజా, మీరే నా జీవిత సర్వస్వం. నేను కేవలం మీ చరణదాసిని. నేనెక్కడా, దినదినం పూజలందుకునే ఆ దేవేంద్రాదులెక్కడా? మీ చక్కదనం, శౌర్యం విన్నప్పటి నుంచి నా హృదయం మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరిని ఆలోచించలేదు. మీ రాక కోసమే మా తండ్రి గారు ఈ స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారికి మీతో నాకు వివాహం జరిపించవలనని సంకల్పించారు. కరుణించి నన్ను అనుగ్రహించండి, లేని ఎడల ప్రాణత్యాగం చేస్తాను. పాలముంచినా నీట ముంచినా మీరే. మిమ్మల్ని నమ్ముకున్న నా ప్రార్థన తిరస్కరించడం మీకు ధర్మం కాదు అని దీనంగా అడుగుతుంది. కానీ నలమహారాజు దమయంతిని కన్విన్స్ చేస్తూ, దమయంతి, ఆ మహాపురుషులెక్కడా, నేనెక్కడా? నాలాంటి మానవ మాతృణ్ణి వరిస్తున్నావు. దేవతలకు అపచారం చేసినడలా మనకు మృత్యువు సంభవించగలదు. దుమ్మైనా సోకని అమరుల దివ్య వస్త్రములతో, సువర్ణ రత్న ఆభరణాలతో నీవిక దేవకన్యలను మించిన వైభవాన్ని పొందగలవు. సమస్త ప్రపంచాన్ని దహించగల అగ్నిదేవుణ్ణి వరించటం కన్నా అదృష్టమేమున్నది? యమధర్మరాజును తలుచుకుంటే మానవులు భయపడి అనుక్షణం ధర్మ మార్గంలోనే ప్రవర్తిస్తుంటారు. ఆ ధర్మమూర్తితో వివాహం కన్నా ఐశ్వర్యం కలదా? వరుణుని గురించి నీకు వివరించనక్కర్లేదు కదా. అందరినీ మించిన దేవేంద్రుడు స్వర్గలోకాధిపతి. ఈ నలుగురిలో నీకిష్టమైన వారినెవరినైనా వరించి నన్ను సంరక్షించమని ప్రార్థిస్తాడు. ఇదంతా విని దమయంతి వెక్కి వెక్కి ఏడుస్తుంది. కళ్ళ నుంచి ధారాపాతంగా కన్నీళ్లు ప్రవహిస్తాయి. కొంతసేపు ఆ విషయాన్ని ఆలోచించి నలునికి అంజలి ఘటించి, మహారాజా, ఆ నలుగురు దేవతలకు ఇదే నా నమస్కారం. వారందరికీ అత్యంత భక్తిభావంతో పూజలాచరించిన తర్వాత స్వయంవరమాలను మీకే అలంకరించాలని నిర్ణయించుకున్నాను. ఇదే ముమ్మాటికి నా నిశ్చయం అని దృఢంగా చెప్తుంది. నలుడు అంగీకరించక దమయంతి, వారి దేవకార్యం సఫలం చేస్తానని మాట ఇచ్చి ఇలా ఈ విధంగా నా స్వార్థం కోసం ప్రయత్నించను, కనుక నీవు ధర్మంగా ఆలోచించవలసిందిగా పదే పదే ప్రార్థిస్తాడు. కానీ దమయంతి తడబడుతున్న గొంతుతో, ప్రాణేశ్వర, అయితే నాకు ఉపాయం తోస్తున్నది. ఆ నలుగురు దేవతలు స్వయంవరానికి వచ్చి తమ తమ సింహాసనాల్లో కూర్చున్న తరువాత నేను వారి సమక్షంలోనే స్వయంవరమాలను మీకు అలంకరించగలను. ఆ ప్రకారంగా చేసిన ఎడల రవ్వంత దోషమైనా మిమ్మల్ని అంటదు. కాదనక నా ప్రార్థనను అంగీకరించమని వేడుకుంటుంది. నలమహారాజు దమయంతి దృఢ ప్రేమకు ఎంతో సంతోషించి తిరిగి వెళ్ళి దేవతలకు జరిగిందంతా చెప్తాడు. ఇక స్వయంవరం మొదలైంది. రాజులందరూ విచ్చేసి తమకు కేటాయించిన సింహాసనాల మీద ఆసీనులవుతారు. దమయంతి తెల్లని పూలమాల చేతబట్టి కొత్త పెళ్లి కూతురులాగా మెల్లగా అడుగులు వేస్తూ రాజులందరినీ దాటుకుంటూ నలమహారాజు వైపు వస్తుంది. ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అక్కడ ఐదుగురు నలమహారాజులు కూర్చొని ఉంటారు. అంటే ఇంద్ర, యమ, వరుణ, అగ్నిదేవులు నలుని స్వరూపంతో ఆసీనులయ్యారు. దమయంతి కన్ఫ్యూజ్ అయిపోయి ఏమి చేయాలో అర్థం కాక దీనంగా దేవేంద్రుణ్ణి తలుచుకొని నలమహారాజు శౌర్య సౌందర్యాలను కలహంస వర్ణించిన నాటి నుంచి ఆ మహేశ్వరుణ్ణే తప్ప ఇంకెవరిని నా మనసులో తలపోయలేదు. మనసా వాచా కర్మణ పరిపాలించిన ఈ నిత్య సత్య వ్రతశక్తి వలన మీ నలుగురు మీ మీ స్వరూపాలతో సాక్షాత్కరించి నా ప్రాణేశ్వరుణ్ణి నాకు అనుగ్రహింతురుగాక అని ప్రార్థిస్తుంది. దేవేంద్రాదులు ఆమె ప్రార్థన అంగీకరించి ఆమెకు నలునిపై ఉన్న గాఢ ప్రేమకు ఎంతో ఆనందించి తమ తమ నిజస్వరూపాలతో ప్రత్యక్షమవుతారు. దేవతలు కనురెప్పలు వాల్చరు, వారి శరీరాలకు చెమట పట్టదు, వాళ్ళ కాళ్ళు భూమి మీద ఆనవు. అలా ఉన్న దేవతలు ప్రత్యక్షమవ్వగానే దమయంతి అత్యంత భక్తితో అంజలి ఘటించి వారి పక్కనే ఉన్న నలమహారాజు మెడలో పూలమాలను అలంకరింపజేస్తుంది. అంతలోనే దేవదుందు విధ్వనులతో, బ్రాహ్మణుల ఆశీర్వచనాలతో, మంగళతూర్య నినాదాలతో ఆ స్వయంవర మండపమంతా ప్రతిధ్వనిస్తుంది. ఆ తర్వాత అపూర్వ వైభవంతో నలదమయంతుల వివాహం జరుగుతుంది. నలుగురు దేవతలు నలునికి వరాలు అనుగ్రహిస్తారు. దేవేంద్రుడు నలమహారాజు చేసే యజ్ఞ యాగాదులలో స్వయంగా సాక్షాత్కరించగలనని నలుణ్ణి ఆనందింపజేస్తాడు. వరుణదేవుడు నలునికి నీవెక్కడ తలుచుకుంటే అక్కడ నీటి ధారలు ఉదయిస్తాయని అనుగ్రహిస్తాడు. అలాగే అగ్నిదేవుడు తలుచుకున్న చోట అగ్నిని ఉద్భవింపజేస్తానని అనుగ్రహిస్తాడు. యమధర్మరాజు ఎల్లప్పుడూ ధర్మ మార్గనిష్ఠను కటాక్షిస్తాడు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దమయంతి స్వయంవరం అయిపోయిందన్న కక్షతో కలిపురుషుడు నలుని శరీరంలో ప్రవేశించి అతడు బుద్ధి కోల్పోయేటట్లు చేస్తాడు. నలుడు పక్క రాజ్యాధిపతి అయిన పుష్కరుని చేతిలో జూదంలో ఓడిపోయి సర్వస్వం పోగొట్టుకుని దమయంతో పాటు అరణ్యపాలవుతాడు. అరణ్యంలో దమయంతి కష్టాలు చూడలేక ఆమెను వదిలివేసి వెళ్ళిపోతాడు. ఇవన్నీ ఇంక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.